ప్రొద్దుటూరులో 18 కేజీల బంగారు ఆభరణాలు పట్టివేత. కడప జిల్లాలోని ప్రొద్దుటూరులో భారీగా బంగారం పట్టుబడింది. 18 కిలో బంగారం ఆభరణాలు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆభరణాల విలువ దాదాపు 15 కోట్ల పైన ఉంటుందనేసి పోలీసుల అంచనా. ప్రొద్దుటూరు రామేశ్వరం బైపాస్ రోడ్లో గురువారం పోలీసులు వాహనాలు తనిఖీ చేపట్టగా, తనిఖీలో భాగంగా ప్రొద్దుటూరు నుంచి తాడిపత్రి వైపు వెళ్తున్న కారును తనిఖీ చేయగా అందులో బంగారు ఆభరణాలు ఉన్నాయనేసి పోలీసులు గుర్తించారు. ఆభరణాలను స్వాధీనం చేసుకున్న పోలీసులు వాటిని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఆదాయ పన్ను శాఖ, రెవెన్యూ శాఖ అధికారుల సమక్షంలో వాటి విలువను లెక్కగట్టారు. అవన్నీ హైదరాబాద్లోని ఓ బంగారు దుకాణానికి చెందినవిగా గుర్తించారు. బంగారు ఆభరణాలతో పాటు లభించిన బిల్లులపై కూడా పోలీసులు ఆరా తీస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ప్రొద్దుటూరు అనేది బంగారానికి, మేకింగ్ బంగారానికి బాగా ఫేమస్. అక్కడ పలు స్వర్ణకారులు భారీ ఎత్తున ఉంటారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ చెందిన పలు jewelleries companies, branded and MNC companies కానీ, బ్రాండెడ్ షోరూమ్స్ కానీ, కేరళ, కర్ణాటక, ఒరిస్సా, హైదరాబాద్, తెలంగాణకు సంబంధించిన షోరూమ్స్ యజమానులు అక్కడ వివిధ మోడల్స్ చేపిస్తూ ఉంటారు బల్క్లో. మేబీ హైదరాబాద్లోని ఓ బంగారం దుకాణానికి సంబంధించినవి ఈ నగలు చెప్తున్నారు. వాటికి సంబంధించిన బిల్లులను కూడా పరిశీలిస్తున్నట్టు పోలీసుల అధికారులు చెప్తున్నారు.